Hi friends, welcome to my channel. నగల విషయంలో వల్లి ఆడిన నాటకాన్ని అందరి ముందు సాక్ష్యాలతో సహా బయటపెట్టిన నర్మద, ఊహించని నిర్ణయం తీసుకున్న రామరాజు, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వల్లియే ఖచ్చితంగా ఆ నగలు తీసుంటుందక్క, నేను గ్యారంటీ దానికైతే. ఎందుకంటే ఆ రోజు బాబాయ్ నగలు తీసుకువెళ్ళినప్పుడు అక్కడే టెన్షన్ పడుతూ గుమ్మం దగ్గర ఆగిపోయి ఆ నగలను వాళ్ళకి ఇచ్చేశారా, వాళ్ళు సరిగ్గా నగల్ని చూసుకున్నారా, నగల గురించి ఏమన్నా చెప్పారా అని తను మాట్లాడడం నేను విన్నాను. ఆ రోజు నన్ను చూసి కూడా తను చాలా టెన్షన్ పడింది అని అంటూ ఉంటుంది ప్రేమ. అయితే వల్లి ఆ నగలు తీసిందంటావా అని అడుగుతూ ఉంటే ఖచ్చితంగా తీసిందక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక నర్మద అయితే పద ముందు ఆ వల్లి గదిలో వెతుకుదాము అని అంటూ ఉంటుంది నర్మద. డబ్బులు పోగొట్టుకున్న ఆనందరావు అయితే ఇంటికి వస్తాడు. ఆనందరావుని చూసి 10 లక్షలు 20 లక్షలు చేసి తీసుకొస్తానన్నావు కదా, ఏవి అని అడుగుతూ ఉంటుంది భాగ్యం. అది భాగ్యం అని తడబడుతూ ఆనందరావు అయితే అది అని అంటూ ఉంటాడు. చెప్పు 20 లక్షలు ఎక్కడా అని భాగ్యం అడుగుతూ ఉంటుంది. నేను మోసపోయాను, వాడు నన్ను మోసం చేసి 10 లక్షలు తీసుకొని పారిపోయాడు భాగ్యం అని అంటూ ఆనందరావు అయితే నిజాన్ని చెప్పేస్తాడు భాగ్యంతో. అది విని ఒక్కసారే భాగ్యం అయితే ఇక షాక్ అయిపోతూ వెంటనే ఆనందరావుని చంప పగలగొడుతుంది. ఆనందరావుని చంప పగలగొట్టి అంటూ ఉంటుంది, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, 10 లక్షలు తీసుకువెళ్ళి సాయంత్రం లోపు 20 లక్షలు చేసి తీసుకొస్తానని, వాడు నన్ను మోసం చేయడు అని ఎంతో నమ్మకంగా చెప్పావనుకొని నేను కూడా నీ మాట విన్నాను. కానీ ఎక్కడో నాకు నువ్వేదో చేస్తున్నావని అనిపించింది. మనం మోసం చేసి రామరాజు గారి దగ్గర 10 లక్షలు కొట్టేస్తే నువ్వేమో ఆ డబ్బు తీసుకువెళ్ళి నువ్వేమో ఎవరికో ఇచ్చావో, వాళ్ళు నిన్ను మోసం చేశారు, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను అని భాగ్యం అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో ఆలోచించు భాగ్యం. ఈ 10 లక్షలు బావగారికి మనం వేరే బిజినెస్ పెట్టి చూపించకపోతే మళ్ళీ మన మీద అనుమానం వస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక భాగ్యం అయితే వల్లీకి ఫోన్ చేస్తుంది. ఇంతలో ఇంకా నర్మదా ప్రేమ వల్లి గదిలోకి వెళ్ళి నగల గురించి వెతుకుతూ ఉంటారు. అప్పుడే బెడ్ మీద ఉన్న వల్లి ఫోన్ అయితే మోగుతూ ఉంటుంది. ఇక బయట నుంచి వల్లి అయితే లోపలికి వస్తుంది. లోపలికి వచ్చిన వల్లి అయితే వాళ్ళని ఎక్కడ చూసేస్తుందా అని వాళ్ళైతే మంచం వెనకాల దాక్కుని ఉంటారు. అప్పుడే ఇక వల్లి అయితే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అని అంటూ ఉంటుంది. ఏం చేస్తున్నావు వల్లి అని అడుగుతూ ఉంటే, ఏముందమ్మా హ్యాపీగా ఉంది, ఇప్పటి వరకు ఏం చెయ్యాలని అర్థం కాలేదు, కానీ ఆ ప్రేమ మీద నింద వేసేస్తుల్లోకి అందరూ కూడా నమ్మేశారు, అందుకే ఇప్పుడు నా మీద ఎటువంటి అనుమానం రాదు అని అంటూ ఉంటుంది వల్లి. చూసావాక్క తనే డబ్బులు నగలు కొట్టేసింది అని అంటూ ఉంటే అప్పుడే నర్మద అయితే నువ్వాగు, అని అంటూ ఉంటుంది. అప్పుడే వల్లితో భాగ్యం అయితే, నువ్వు అక్కడ తప్పించుకున్నావు కానీ ఇక్కడ మీ నాన్న మనల్ని ముంచేశాడే అని అంటూ ఉంటుంది భాగ్యం. అది విని ఒకేసారి ఏమైందమ్మా, నాన్న మనల్ని ముంచేయడం ఏంటి అని అంటూ ఉంటే, ఏం లేదే ఫోన్లో చెప్పేది కాదు, నువ్వు ఇంటికి రా అని అంటూ ఉంటుంది. భాగ్యం అయితే వల్లిని ఇప్పుడే వస్తున్నాను అని వల్లి అయితే చెప్తుంది. అప్పుడే ఇక వల్లి కంగారుగా వెళ్తూ ఉంటుంది. అక్క అక్కడేదో జరిగింది, వల్లి కంగారుగా వెళ్తుంది అని అంటూ ఉంటుంది ప్రేమ. సరే నగలు ఎక్కడున్నాయో చూద్దామా అని అంటూ ఉంటే, వద్దక్క ముందు వల్లిని ఫాలో అవుతూ వెళ్దాం, అక్కడ ఏం జరిగిందో తెలుసుకుందాము, అక్కడ మనకి ఉపయోగపడే విషయం ఏమన్నా జరగచ్చు కదా అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇద్దరూ కూడా వల్లిని ఫాలో అవుతూ వెళ్తారు ప్రేమ నర్మద. అప్పుడే వల్లి అయితే వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ఏంటమ్మా ఏదో కొంపలు మునిగిపోయినట్టు తొందరగా వచ్చేమన్నావు, అక్కడేమో ఇంట్లో నగలు కనిపించడం లేదని అందరూ కూడా టెన్షన్ పడుతున్నారు అని అంటూ ఉంటే, ఇప్పుడు మీ నాన్న మనకు ఇంకో టెన్షన్ తీసుకొచ్చాడే అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక ఆ మాట విని ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది వల్లి. ఇంతలో నర్మదా ప్రేమ అక్కడికి వస్తారు. అక్క వీడియో తీయి అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే నర్మద అయితే వీడియో తీస్తూ ఉంటుంది. ఏముంది, మీ మాంగారిని మోసం చేసి మనం తీసుకున్న డబ్బులు మీ నాన్న ఒకటిదానికి రెండింతలు చేస్తానని తీసుకువెళ్ళి ఎవడి చేతిలోనే పెట్టాడు, ఆ డబ్బులు తీసుకుని వాడు ఉడాయించాడు అని అంటూ ఉంటుంది. ఆ మాట విని ఒక్కసారే వల్లి షాక్ అయిపోతూ ఎంత మాని అడుగుతూ ఉంటుంది. 10 లక్షలే అని అనగానే, అసలు నాన్నకి 10 లక్షలు ఇచ్చి సాయంత్రానికి 20 లక్షలు చేసేస్తానంటే నువ్వు ఎలా ఇచ్చావమ్మా అని అడుగుతూ ఉంటే, నెత్తి మీద శనిగాడుంటే ఏం చేస్తానే, ఈ మనిషి మీద ఎందుకో నమ్మకం కుదిరి నమ్మాలనిపించి ఇచ్చాను, కానీ తీరా ఇలా చేస్తాడని అనుకోలేదే, ఇప్పుడు ఏం చెయ్యాలో తెలియడం లేదు అని అంటూ ఉంటుంది భాగ్యం. ఇప్పుడు ఏం చేద్దామమ్మా, ఇంట్లో ఏమో నగలు గొడవ, అసలు ఎక్కడ నర్మదికి ఆ ప్రేమకి నా మీద అనుమానం వస్తుందని నేను టెన్షన్ పడుతున్నాను. ఆ రోజు ప్రేమ నగల్ని మార్చేసింది నేనేనని తెలిస్తే నన్ను ఊరికే వదిలిపెట్టారు. ఆ నగలు నేనే కొట్టేసి గిల్టు నగలు పెట్టానని తెలిస్తే మాత్రం నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. సరేలే తిమ్మిని బొమ్మని చేసి ఎలాగైనా ఆ ప్రేమే ఈ నగలు మార్చేసింది దాచేసుకుందని అందరి ముందు ప్రేమని ఒక దోషిలాగా నిలబెట్టాను. ఆ సమస్య తీరిపోయిందంటే మళ్ళీ ఈ సమస్య తీసుకొచ్చావా ఏంటమ్మా, మీ వల్ల నాకు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది అని అంటూ ఉంటుంది.
వల్లి అయితే అప్పుడే ఇక భాగ్యం అయితే ఇప్పుడు ఏం చెయ్యాలో ఆలోచించు అని భాగ్యం అంటూ ఉంటుంది. ఏదోటి చేద్దాంలేమ్మా, ఇప్పుడు నేను ఇంట్లో కనిపించకపోతే ఎక్కడికి వెళ్ళావని ఆరా తీస్తారు, నేను ఇంటికి వెళ్ళాలి అని వల్లి అంటుంది. ప్రేమ నర్మద వీడియో తీసేసి ఇక ఇంటికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రామరాజు అయితే కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. మావయ్య, నగలు కొట్టేసి గిల్టు నగలు పెట్టింది ఎవరో తెలిసిపోయింది మావయ్య అని నర్మద అయితే అంటూ ఉంటుంది. ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా ఎవరు ఎవరు అని అంటూ ఉంటారు. ఎవరు అని తెలిస్తే మీరు తట్టుకోలేరు మావయ్య, కానీ చెప్పక తప్పదు. ఇలాంటివే జరుగుతూ ఉంటే మన ఇంట్లో మనం ఇంకా నష్టపోతాము అని అంటూ చెప్తూ ఉంటుంది నర్మద. అసలు ఇంతకీ ఆ నగలు తీసింది ఎవరో ముందు చెప్పమ్మా అని అంటూ ఉంటే వల్లి మావయ్య అని చెప్తుంది నర్మద. ఆ మాట విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అనగానే, అవును మావయ్య, ఈ వీడియో చూడండి అని వీడియోని చూపిస్తుంది. నగల్ని తీసేసి నేనే గిల్టు నగల్ని పెట్టానని తెలిస్తే ఇంట్లో నుంచి నన్ను బయటికి నెట్టేస్తారు అని వల్లి భాగ్యంతో మాట్లాడే మాటలన్నీ ఆ వీడియోలో చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు రామరాజు. అప్పుడే పక్కనే ఉన్న తిరుపతి అయితే, అవును బావా, ఈ వీడియో చూస్తుంటే నాకు అర్థమవుతుంది. ఆ రోజు నేను నగలు ఇవ్వడానికి ఆ ఇంటికి వెళ్ళి వచ్చినప్పుడు అక్కడే వల్లి నుంచొని ఉంది. ఆ నగల్ని వాళ్ళు చూసారా? ఆ నగల్ని పూర్తిగా పరీక్షించుకున్నారా? ఆ నగల గురించి ఏదైనా అన్నారా అంటూ గుమ్మం దగ్గరే ఉండి నన్ను నానా ప్రశ్నలు వేసి చంపేసింది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి చందు కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో ఇక వల్లి అయితే భాగ్యాన్ని తీసుకొని వస్తుంది. భాగ్యాన్ని తీసుకువచ్చి అప్పుడే ఇక వల్లి అయితే, మావయ్య గారు అన్యాయం జరిగిపోయింది, మీరిచ్చిన 10 లక్షలు మా అమ్మ వాళ్ళ నుంచి ఎవరో దొంగ కొట్టేసి పట్టుకెళ్ళిపోయాడండి అని అంటూ ఉంటుంది వల్లి. ఈ విషయం మీకు ఎలా చెప్పాలో తెలియక మా అమ్మ చాలా బాధపడుతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక చందు అయితే వల్లి చంప పగలగొడతాడు. చందు వల్లి చంప పగలగొట్టి, ఎందుకు నాటకం వేస్తున్నావో, నీ బండారం బయట పడిపోయింది, మర్యాదగా ప్రేమ నగలు తీసుకురా అని అంటూ ఉంటాడు చందు. ఆ మాట విని ఒక్కసారి వల్లి అయితే షాక్ అయిపోతూ, ప్రేమ నగలు నాకేం తెలుసు బావా అని అంటూ ఉంటుంది. ఇక నాటకం ఆపు, నువ్వు మీ అమ్మ ఆడిన నాటకం మొత్తం బయటపడిపోయింది అని నర్మద అయితే అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు మీ గురించి బయట పెడితే ఎక్కడ మావయ్య గారు మనసు బాధపడుతుందో, నీ కాపురం ఏమవుతుందో అని ఆలోచించాను. కానీ నువ్వు మాత్రం ఏమీ తెలియనట్టు మా వెనకాలే ఉండి గోతులు తవ్వేస్తూ మళ్ళీ నువ్వే నగల్ని కొట్టేసి ప్రేమ మీద ఆ నిందని వేశావు. ఇక నిన్ను క్షమించే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటుంది నర్మద.
అప్పుడే ఇక భాగ్యమైతే ఏంటమ్మాయి అంటే నిందలన్నీ నా కూతురు మీద వేసేస్తున్నావు అని అడుగుతూ ఉంటే నోర్ముయ్ అని అంటూ ఉంటుంది వేదవతి. నీ కూతురు నీ నుంచే వచ్చింది కదా, నీ బుద్ధులే వచ్చినట్టున్నాయి. ఇంటికి పెద్ద కోడలు కదా, తను ఎంతో మర్యాదగా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది అనుకున్నాను. కానీ ఇలాంటి బుద్ధి ఉందని అస్సలు కూడా అనుకోలేదు. ఎందుకు నువ్వు ప్రేమ నగల్ని కొట్టేశావో చెప్పు అని అడుగుతూ ఉంటుంది వల్లిని. అది అనగానే మావయ్య గారు, వీళ్ళు ముందు నుంచి కోటీశ్వర్లు కాదు, ముందు నుంచి టిఫిన్ అమ్ముకునే వాళ్ళే. కావాలని మన ఇంటితో సంబంధం పెట్టుకోవాలని, చందు బావ గారిని ఇంటి అల్లుణ్ణి చేసుకోవాలని వీళ్ళు నాటకమాడి కోటీశ్వర్లమని చెప్పి మనల్ని నమ్మించారు. తర్వాత ఈ విషయం నాకు తెలిసింది. మీ ముందు ఆ విషయాన్ని నేను ఎక్కడ చెప్పేస్తానా అని వీళ్ళు నాటకమాడారు. ఆస్తి పోయిందని, అప్పుల పాలైపోయామని, ఎంతో ఎవరో మోసం చేశారని మీ ముందు నాటకమాడారు అని అంటూ నర్మదా నిజం చెప్పేస్తుంది. అప్పుడే మన కుటుంబాన్ని, మనల్ని ఇంత మోసం చేసిన ఈ వల్లిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను నాన్న అని అంటూ ఉంటాడు చందు. బా నా మాట వినుబా, నేను కావాలని చేయలేదు బా అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే భాగ్యమైతే అల్లుడు గారండి, ఇదంతా మేం చేసింది, మా కూతురు తప్పేమీ లేదండి, మమ్మల్ని క్షమించండి, మా కూతురికి అన్యాయం చేయకండి అని దండం పెడుతుంది భాగ్యం.